Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు సేమియా సగ్గుబియ్యం పాయసం చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే సగ్గుబియ్యం నానబెట్టే పని లేకుండా ఈ సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ట్రై చేశారంటే, ఒక్కసారి మీరు ఈ పాయసాన్ని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. అంత కమ్మగా ఉంటుంది ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం. ఇక్కడ నేను అర లీటర్ పాలు తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాలని ఒక గిన్నెలో వేసి పోసుకొని ఈ పాలల్లో రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత గ్యాస్ని సిమ్లో ఉంచి పాలని బాగా మరగనివ్వాలి. ఈ పాలు బాగా మరిగి కొంచెం దగ్గర పడేలోపు, మరి ఎక్కువ దగ్గర పడాల్సిన అవసరం లేదు, కొంచెం మనం సేమియా వేయించుకునేంత వరకు వే ఉంటే చాలు, సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు అలాగే కిస్మిస్లు ఏవేవి ఉంటాయో అవన్నీ వేసుకుని వీటిని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని చక్కగా వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా సేమియా తీసుకోండి. నేనైతే సేమియా ఎక్కువ తీసుకోలేదు, అంటే ఒక కప్పు సేమియా తీసుకున్నాను చిన్న కప్పుతో. అంటే మనం చేతితో తీసుకుంటే రెండు పిడికెళ్ళు వస్తుందండి. ఇలా సేమియాని తీసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకొని మనం ఈ సగ్గుబియ్యాన్ని కాస్త గోధుమ రవ్వలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాని మరీ ఎక్కువ బరక ఉండకూడదు, అలాని మరీ మెత్తగా ఉండకూడదండి. మనం గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అలా రవ్వలాగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పాలన్నీ బాగా ఉడికి మీగడంతా తేలుతుంది కదా, అప్పుడు మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకోవాలి. ఆ సేమియాని కూడా మనం ఒకేసారి వేసుకోకూడదు. ఒకేసారి సేమియా వేసామంటే పాలు పొంగిపోయే ఛాన్స్ ఉంది. అందుకే కొద్ది కొద్దిగా చూసుకుంటూ సేమియాని వేసుకోవాలి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు సేమియాని ఉడికించుకోవాలి. చూడండి, సేమియా కాస్త ఉబ్బినట్లు తెలుస్తుంది కదా. ఇలా కొంచెం సేమియా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఈ సగ్గుబియ్యం రవ్వని వేసుకోవాలి.
ఇలా ఈ రవ్వని వేసుకోవడం వల్ల ఈ సగ్గుబియ్యం జిగురు అనేది లేకుండా పాయసం బాగా ఉడికిన తర్వాత టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా ఉడికించుకోవాలి. సేమియా అనేది మనకి జిగురు లేకుండా పొడి పొడిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మనం రవ్వ పాయసం ఎలా చేస్తామో అలానే ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా సేమియా కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు పాలపొడి, మిల్క్ పౌడర్ ఒక్క స్పూన్ వేసుకోండి. టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుంటుంది, చ ఇంకొంచెం రుచిగా ఉంటుంది. మీరు ఇలా పాలల్లో వేసేసారంటే కొంచెం గడ్డ కట్టుతుంది కదా, అందుకనే గడ్డ కట్టకుండా కొంచెం పాలల్లో అయినా కలుపుకుని వేసుకోవచ్చు. ఇలా అన్నీ ఉడికిన తర్వాత చక్కగా నేనైతే గెరిటతో రెండు గెరిటల పంచదారని వేశాను. ఈ పంచదార అనేది మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. కొంతమంది చక్కెర ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు కదా, అలా చూసుకుని వేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం స్వీట్ చేసినప్పుడు ఇందులో చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక మూడు లేదా నాలుగు ఇలాచీలు దంచి వేసుకోవాలి. ఇలా ఒకసారి పాయసాన్ని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయినట్టే అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఈ పాయసాన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయినట్టే. ఇది వేడిగా తిన్నా చాలా బాగుంటుంది. అలాగే చల్లారిన తర్వాత అయినా సరే తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Cooking with Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సగ్గుబియ్యం పాయసం అంటే సేమియా వేసుకున్నప్పుడు మనం చిక్కబడకుండా చూడండి, ఇలా పాల పాయసం లాగా ఉంది కదా, చాలా చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు మాత్రమే సగ్గుబియ్యం రవ్వ పొడిని వేసుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఈ పాయసం మనం స్టవ్ ఆఫ్ చేసినప్పుడు కొంచెం పలుచగా ఉన్న చల్లారిన తర్వాత కాస్త దగ్గరకు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching video.